ఇటీవల నంద్యాల మండలం కానాల గ్రామంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో అర్హులైన పేదలకు పంపిణీ చేసిన ఇళ్ల స్థలాలకు సంబంధించి టీడీపీ నాయకులు ఇళ్ల స్థలాలను, పట్టాలను లాక్కునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. పేద ప్రజల ఇళ్ల స్థలాలను, పట్టాలను లాక్కోవడం దుర్మార్గమైన చర్యలని, అన్యాయంగా పేదలపై టీడీపీ నాయకులు దౌర్జన్యం చెలాయిస్తున్నారని పోలీస్ అధికారులు వీరికి న్యాయం చేయాలని కోరుతూ శనివారం ఎస్డిపిఓ ఏఎస్పీ మంద జావలి ఆల్ఫోన్స్ ఐపీఎస్ ను మర్యాదపూర్వకంగా కలిసి కానాల గ్రామస్తులకు జరిగిన అన్యాయాన్ని నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి తెలియజేశారు.
ఈరోజు తెలుగుదేశం నాయకులు పేదలకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి అంటే నిజంగా మంచి ఆలోచన. మీరే ఎలక్షన్ లో 3 సెంట్లు ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన మాట అందరికీ గుర్తుంది. మరి ఈ రోజు స్థలాలు ఇవ్వాలంటే మీరు కొత్తగా ల్యాండ్ చూడాలి, కానీ అక్కడ ఆల్రెడీ మేము పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఇల్లులు కట్టుకుంటుంటే వాళ్ళ పట్టాలు లాక్కోవడం, వాళ్ళ ఇల్లుల్ని పడగొడతామని చెప్పడం, మేము ఇచ్చిన పట్టాలని వెనక్కి తీసుకొని కొత్తగా ఇస్తామని చెప్పడం, అమ్ముకోవడం, ఇవన్నీ నిజంగా చాలా దుర్మార్గమైన విషయం. గతంలో ఎప్పుడు కూడా మా హయాంలో జరిగినటువంటి విషయం. మరి ఈ రోజు పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలని లాక్కోవడం ఒకవైపు అయితే, ఇక్కడ కుందు నది పక్కన పేదలకి ఇళ్ల పట్టాలు ఇచ్చిన దానిలో కూడా ఈరోజు మట్టి కోసం అని చెప్పేసి పట్టాలలో కూడా మట్టిని తవ్వుకుంటున్న విషయాన్ని కూడా ఈరోజు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మరి అధికారులు ఇక్కడే జిల్లా అయ్యింది, కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, దాని మీద వారు చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. నిజంగా పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వండి, మేము కూడా సంతోషిస్తాం. అర్హులైన వాళ్ళని గుర్తించండి, మీరు చెప్పినట్టు విధంగా పట్టాలు ఇవ్వండి. అయితే ఆల్రెడీ మేము ఇచ్చిన పట్టాల్లో జగనన్న కాలనీలో తిరిగి పట్టాలు లాక్కొని దాన్ని అమ్ముకోవాలని చూడడము, ఈరోజు మీ పట్టా మీకు ఉండాలి అంటే మాకు ఇన్ని లక్షలు ఇవ్వమని చెప్పేసి వాళ్ళని అడగడం అనేది ఇది అభ్యంతరకరం. తప్పకుండా కానాల రైతుల పట్ల మేము మా యొక్క